వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖపట్నం మహిళా విభాగం అధ్యక్షురాలు పేడాడ రమణికుమారి, Kharavela Educational Cultural and Social Welfare Association Visakhapatnam జిల్లా కళింగ కమ్యూనిటీ అధ్యక్షులు పేడాడ నరసింగరావు గారి పెద్ద కుమారుడు దీపక్ సరోజ్ టాలీవుడ్ హీరోగా సిద్ధార్థ్ రాయ్ మూవీతో ఎంట్రీ ఇచ్చాడు. మరియు చిన్న కుమారుడు సందీప్ సరోజ్ టాలీవుడ్ హీరోగా కమిటీ కుర్రాళ్ళు మూవీతో ఎంట్రీ ఇచ్చాడు. SIIMA 2025 వేడుకల్లో బెస్ట్ డెబ్యూ హీరో అవార్డు కోసం ఇద్దరూ పోటీ పడ్డారు. దుబాయ్ వేదికగా జరుగుతున్న South India International Movie Awards SIIMA 2025 వేడుకలో తెలుగు, కన్నడ, తమిళ, మలయాళం సినిమాలకు అవార్డులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా కమిటీ కుర్రోళ్ళు బెస్ట్ డెబ్యూ హీరోగా సందీప్ సరోజ్ అవార్డు అందుకున్నాడు. ఈ చిత్రం థియేటర్లలో కమర్షియల్గా మంచి విజయాన్ని సాధించింది. ఈ చిత్రం ఇప్పుడు అనేక వేదికలపై అవార్డుల్ని కొల్లగొట్టేస్తోంది. జాతీయ, రాష్ట్ర స్థాయి కమిటీ కుర్రోళ్ళు మూవీకి మంచి గుర్తింపు లభించింది.